ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి అన్ని మతాలకి చెందిన గ్రంథాలు చెప్తున్నాయి. మరి అందులో భాగంగానే మరి ఫైజు టైలర్ గారు మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ మరి వాళ్ళ అబ్బాయి చదువుకొని ఇంకొక రెండు సంవత్సరాల్లో కుర్రోడు చేతిలోకి వస్తాడు, అతనికి మన ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషిస్తాడనుకునే సమయంలో అనుకోకుండా మరి ఢిల్లీలో యాక్సిడెంట్ అవటం, అది ఎలా జరిగిందో ఏంటో కూడా తెలియని మిస్టేక్ కింద ఉండిపోవటం, ఆ ఈ ఫొటోస్ చాలా దారుణంగా తలంతా కూడా లోనకి వెళ్ళిపోయి మరి దాదాపుగా ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి మూడు సార్లు హెడ్ ఓపెన్ చేశారు. ఈ బుర్ర ఇది లోనున్న స్కెల్ అయితే తీసి రెండున్నర నెలలు కడుపులోనే ఉంచారు. మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ అమర్చారు. ఇంకొక ఆపరేషన్ చేయాలి, దానికి ఇంకో నాలుగు లక్షలు అవుతాయి. ఆ అమౌంట్ కూడా లేదు వాళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే మరి నేను వచ్చి చూసి మరి చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటారని చెప్పేసి చెప్పి మరి మన ఫైజు టైలర్ గారిని ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారికి తీసుకెళ్ళి సార్ ఇది విషయం అని చెప్పి చెప్తే ఆయన లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ తీసుకొని మన షరీఫ్ గారి దగ్గరికి ప్రభుత్వ సలహాదారులు ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయనను minority finance corporation chairman Mushtaq Ahmed గారు ఇద్దరు కలిసి డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నన్ను ఈ ఫైజు టైలర్ గారిని తీసుకెళ్ళి ఇది పరిస్థితి అని చెప్పేసి పదహారు లక్షల బిల్స్ ఉన్నాయి, దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఈ శాంక్షన్ చేసి పదకొండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వటం జరిగింది. మరి నిజంగా ఈ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన సహాయం చాలా గొప్ప సహాయం. మరి ఆయన చాలా అప్పుల్లో ఉన్నాడు. ఆ పిల్లవాడికి ఇంకో నాలుగు లక్షలతో ఆపరేషన్ చేయాలి. ఇవన్నీ కూడా ఏంటంటే గత ప్రభుత్వాలు దగ్గరికి వెళ్ళి మనం సీఎం రిలీఫ్ ఫండ్ అడగాలంటే చాలా కష్టతరమైన సాధ్యం అయ్యేది కాదు. అయినా కానీ ఇంత అమౌంట్ వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి ఈ రోజున పదకొండు లక్షల రూపాయలు ఒక టైలర్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం అంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఒక ఘనత. మరి అటువంటి ఆపదలు ఆదుకున్న ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ డబ్బులతోటి నాలుగు లక్షల రూపాయలు పెట్టి ఆపరేషన్ చేయించుకుని అతను అప్పులు తీర్చుకుని అతని కుటుంబం మరి ఎవరైతే ఈ దెబ్బ తగిలిన కుర్రోడు ఉన్నాడో ఈ కుర్రోడు ఆయుర ఆరోగ్య ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి మళ్ళీ ఆ ఆగిపోయిన చదువుని పూర్తి చేయాలని చెప్పేసి మనసారా అల్లాని కోరుకుంటున్నాను.
మరి ఈ యొక్క ఆపరేషన్కే ఇప్పటికే ఇరవై నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు వీరు. మరి అయినా కానీ ఇంకా ట్రీట్మెంట్లోనే ఉన్నాడు. మరి దీనికి సహాయ నిధిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద పదకొండు లక్షల రూపాయలు గ్రాంట్ని రిలీజ్ చేశారు. మరి యొక్క పదకొండు లక్షల రూపాయల గ్రాంట్ని మన నాయకుడు సొంగ రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆయన, అలాగే షరీఫ్ గారు వారు కూడా ఈ యొక్క పదకొండు లక్షల రూపాయలకి మరి చంద్రబాబు నాయుడు గారితో డైరెక్ట్గా మాట్లాడి పదకొండు లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ఇలాంటి సమస్యలు వస్తాం జరిగింది. మరి ఇలాంటి సమస్యలు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో స్పీడ్గా సీఎం రిలీఫ్ ఫండ్ని రిలీజ్ చేయడం జరిగింది.
ఇటీవల కాలంలో మన మా బాబు ఢిల్లీలో నోయిడా ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాడు. అయితే మే ఎనిమిదో తారీఖుకి అనుకోని విధంగా యాక్సిడెంట్ జరిగిందండి. సో అయితే అక్కడ యాక్సిడెంట్ నిమిత్తం ఈ ఐదారు నెలల్లో దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు అయింది. అదంతా మేము అప్పులు చేసి అన్నీ చేయడం జరిగింది. అయితే ఈ ఈ విషయాన్ని మన ముస్తఫా గారు ఎమ్మెల్యే గారి దాకా తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి ద్వారాగా మన సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని ఒక పదహారు పదహారు లక్షల బిల్స్ అయ్యి సబ్మిట్ చేస్తే మన సీఎం గారు పదకొండు లక్షలు గ్రాంట్ చేశారండి. పదకొండు లక్షల చెక్ ఇష్యూ చేసి అది బాబు కోసం పంపించారండి. అయితే దీని వెనకాల కృషి చేసిన సొంగ రోషన్ కుమార్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి, అలాగే మన షరీఫ్ గారికి, ముస్తఫా గారికి, మన రావుకృష్ణ గారికి, మా పెనుమర్తి రామ్ కుమార్ గారికి, వీళ్ళందరికీ, మిగతా నాయకులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.